రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అయోధ్య నుంచి వచ్చిన బాలరాముడి అక్షింతలు తాళ్లరేవు మండలం తాళ్లరేవు గ్రామంలోని పెంకేవారిపేట, పి మల్లవరం గ్రామాల్లో ఉత్సాహభరితంగా ఇంటింటికి వెళ్లి అందరికీ ఆయా రామాలయ కమిటీల ఆధ్వర్యంలో అక్షింతలు అందించారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఆదివారం రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అయోధ్య నుంచి వచ్చిన బాలరాముడి అక్షింతలు తాళ్లరేవు గ్రామానికి పెంకేవారిపేట, పి మల్లవరం గ్రామాల్లో ఉత్సాహభరితంగా ఇంటింటికి వెళ్లి అందరికీ ఆయా రామాలయ కమిటీల ఆధ్వర్యంలో అక్షింతలు అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ శ్రీరామ జయ
జై శ్రీరామ్
జై జై శ్రీరామ్. శ్రీరామ భక్తులకి విన్నపం, అయోధ్యలో అయోధ్య నుంచి శ్రీరామ పంచ అక్షంతలు ప్రతి ఇంటింటికి అందజేస్తున్నాం. అందరూ కూడా వచ్చి ఈ పంచ అక్షంతలు.
జయ రామ జయ జయ రామ శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.